Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక్కో మహిళకు కూడా సంవత్సరానికి 30,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. మరి ఈ 30,000 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు మన తెలంగాణ ప్రభుత్వం కీలక ఏర్పాట్లు అయితే చేస్తూ ఉందన్నమాట. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీల్లో అనేక పథకాలను విడుదల చేసినటువంటి మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా మహిళా సంక్షేమానికి మరొక పెద్దపీట వేస్తూ మహిళలకు ఆర్థికంగా భరోసా కల్పించేందుకు మరి ఈ మహిళలకు మాత్రమే ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి 30,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ 30,000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఈ 30,000 రూపాయలను తీసుకోవచ్చు, దానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అనేక పథకాలను అయితే విడుదల చేయబోతుంది. ఇక రాబోయే రోజుల్లో కూడా అనేక పథకాలు అయితే ఉన్నాయి మహిళలకు సంబంధించి. మరి మహిళలకు ఇప్పటికే అనేక పథకాలు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మహిళలంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మీరు ఏం చేయాలి ఏంటనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేస్తుంది. ఒక మహిళలకే కాదు, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇలా అన్ని పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా కొన్ని అప్డేట్స్ని చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం ద్వారా ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి లాస్ట్ వరకు వీడియోను చూసిన తర్వాత ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. వీడియో కిందనే ఉంటుంది లైక్ గుర్తు, ఈ విధంగా ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయచ్చు. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. తప్పనిసరిగా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇక అంతేకాకుండా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా మీరు తెలంగాణ ప్రభుత్వం నుంచి మీ ఫోన్లోనే వీడియో రూపంలో ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరో పెద్ద పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. మరి ఈ పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి 30,000 రూపాయలు వస్తాయి. ఈ పథకం చాలా విలువైనటువంటి పథకం, ప్రభుత్వానికి కూడా గేమ్ చేంజర్ అయ్యేటువంటి పథకం అన్నమాట ఇది. మహిళలకు కనుక ఈ పథకాన్ని ప్రభుత్వం కనుక అమలు చేస్తే ప్రభుత్వానికి ఎంతో మంచి పేరు కూడా రాబోతుంది ఇక్కడ. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే విధి విధానాలు రూపొందిస్తుంది. మరి ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి, ఎవరిని అర్హులుగా పరిగణించాలి, ఎవరిని అనర్హుల లెక్కలోకి తీసుకోవాలి, ఈ పథకానికి సంబంధించిన డేటా అనేది ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాను గుర్తించడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఈ నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క సంక్రాంతి తర్వాత ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన అర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించి వీరికి మాత్రం ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ముఖ్యంగా ఇక్కడ కొన్ని కేటగిరీల వారికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయాలని, ఇక ఇటువంటి వారికి ఈ పథకం రాదని చెప్పేసి ప్రభుత్వం ఒకసారిగా ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు రావనేది చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారిలో ఎవరైతే ప్రతి నెల కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి నెల కూడా ఎవరైతే ఈ చేయూత పింఛను పొందుతూ ఉన్నారో, అంటే 2016 రూపాయలు కానీ 4016 రూపాయలు కానీ చేయూత పింఛను పొందుతూ ఉంటే కనుక మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారు మరి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తూ ఉండకూడదు. అంటే మీ కుటుంబంలో ఎవరైనా ఆదాయపు పన్ను అనేది కడుతూ ఉంటే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే మీ ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం కనుక చేస్తూ ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. అలాగే పెన్షన్ కూడా తీసుకుంటూ ఉండకూడదు. దీంతో పాటుగా కేవలం మీ ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అంటే ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకే రేషన్ కార్డులో కేవలం ఒక్క మహిళకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. దీనిని కూడా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. మరి ఇటువంటి అనర్హతలను ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. మరి పెన్షన్ పొందుతూ ఉన్నా, ఆదాయపు పన్ను కడుతూ ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా, ఇలా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అందించింది. అనర్హతలు ఉంటే మిమ్మల్ని పక్కన పెట్టేయడం జరుగుతుంది. కేవలం నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారిని మాత్రమే పరిగణలోకి తీసుకుని నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే మనకు అందించబోతోంది అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీంతో పాటుగా ఇక అర్హులు ఎవరు, ఈ పథకానికి ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలని చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. అన్ని కులాల వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోగలుగుతారు. రేషన్ కార్డులో కనుక మీ పేరు లేకపోతే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోలేరు. మరి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండండి. ఇక ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇక వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అది ఏ బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మరీ మంచిది. మరి ఏదో ఒక అకౌంట్ అనేది మీరు కలిగి ఉండాలి. ఇట్లా ration card, Aadhaar card, bank account కలిగినటువంటి మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు అనమాట. ఈ పథకానికి మీరే అప్లై చేసుకోగలుగుతారు. మరి అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వం అనర్హతలు నేను చెప్పినటువంటి వాటిని వెరిఫికేషన్ ద్వారా గుర్తించి మీకు గనక అనర్హతలు కనుక ఉంటే మిమ్మల్ని తొలగించేస్తారు. దాంతోపాటుగా ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఈకేవైసీ చేసుకోమని చెప్తుంది. రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని తప్పనిసరిగా పూర్తి చేస్తేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చని చెప్తూ ఉంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీ ఆధార్ కార్డు జిరాక్స్ నేరుగా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీరు ప్రతి నెల బియ్యం తీసుకునేటప్పుడు ఏ విధంగా వేలుముద్ర వేస్తారో అదేవిధంగా ఇక్కడ వేలుముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ వేలుముద్ర కనుక పడకపోతే మీరు సాంకేతిక కారణాలు ఉంటాయి. మీరు నేరుగా ఏం చేయాలంటే ఆధార్ కార్డు తీసుకుని ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ అప్డేషన్ చేయించుకోండి. అంటే వేలుముద్రల అప్డేటు. ఈ వేలుముద్రలు అప్డేట్ చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి వేలుముద్రల అప్డేట్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇట్లా వేలుముద్రలు అప్డేట్ చేసుకుంటేనే అప్పుడే మీరు బయోమెట్రిక్ అప్డేషన్ అవుతుంది. అప్పుడు మళ్ళీ రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు వేలుముద్ర వేసి ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీరు బ్యాంక్ అకౌంట్ ఏదైతే కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం అంటే వేరొక కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్తగా దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అన్నీ కూడా లింక్ అవుతాయి. మరి గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి. ఈ సంక్రాంతి తర్వాత ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరిస్తారు. దరఖాస్తులను స్వీకరించి సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆడ వాళ్ళు ఇచ్చేటువంటి డేటా ప్రకారం మీకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తారు. దీని ద్వారా మనకు ఒక్కొక్కరికి కూడా 30,000 రూపాయల వరకు కూడా అందించేందుకు మన తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు ప్రతి సంవత్సరం కూడా 30,000 రూపాయలనైతే తీసుకోండి. మరి ఈ ఏడాది ఖచ్చితంగా ఈ సంవత్సరం కొత్త సంవత్సరం కాబట్టి ఈ సంక్రాంతి తర్వాత ఈ పథకాన్ని ప్రారంభించి ఒక్కొక్క మహిళకు కూడా మనకు 60 నుంచి 70 లక్షల మందికి ఇవ్వాల్సి ఉంటుంది. దాదాపు 10,000 కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.